దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యధిక భక్తులు ఉన్నటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదాన్ని గత ప్రభుత్వం కల్తీ చేశారనే విషయం బయటపడిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయచిత దీక్షను రాష్ట శేష్ కొరకు ప్రారంభించారు ఈ కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ ప్రారంభించిన దీక్షకు మద్దతుగా జగంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ పిలుపు మేరకు జగంపేట నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోని ప్రాయచిత దీక్ష నిరసనలు నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమంలో భాగంగా కిరణంపుడి గ్రామంలో అభ్యంతనారు స్వామి ఆలయం వద్ద దీక్ష నిరసన చేపట్టి ఈ లడ్డు కల్తీకి పాల్పడిన గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని కిల్లంపూడి జన డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ఎల్లపు రాంప్రసాద్ గంధ ప్రభాకర్ చిక్కాల భగవాన్ ఎల్వివి సత్యనారాయణ బోండా నందిబాబు బలిజ సత్యనారాయణ బోండా రమణ గణశెట్టి గంగాధర్ నాగబోయిన శివ దూలపూడి దుర్గ దూలపూడి వికాస్ తదితరులు పాల్గొన్నారు

యురజన విజయ అభయమేవత ఆలయన తిరుపతి లడ్డు ప్రజ ప్రభుత్వం అభమిత్వం చేసి అనుగారు మన కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి రాయి చిత్త ఏక్షకు మద్దతుగా మన చిల్లంపూడి మండలం చిల్లంపూడి గ్రామంలో సుబ్రహ్మణ్య స్వామి గారు రమేష్ గారి ఆధ్వర్యంలో నిరసన దీక్షలు ప్రారంభించడం జరుగుతున్నది ప్రపంచంలోనే కాకుండా దేశంలోనే అత్యధిక భక్తులు ఉన్నటువంటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహాప్రసాదమైన లడ్డుని గత ప్రభుత్వం హయాంలో అపవిత్రం చేసిన చేశారని మనకి నిర్ధారణ కావడం జరిగింది దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా ఆ విషయం బయటపడిన వెంటనే దానికి మొత్తం రాష్ట్ర ప్రజలు ఎవరు చేసినా సరే ప్రాయశ్చితం అనేది అందరికీ వర్తిస్తుంది అనేసి పవన్ కళ్యాణ్ గారు దాన్ని తీసుకొని ఆయన ప్రాయశ్చిత దీక్ష చేపట్టడం జరిగింది దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా జగంపేట నియోజకవర్గంలో తుమ్మలపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో జగంపేట నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా దీక్షా నిరసనలో తెలుపుతూ ఆయనకు మద్దతుగా నిలవడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు కిర్లంపూడిలో కిరపూడి జన సైనికుల ఆధ్వర్యంలో తుమ్మలపల్లి రమేష్ గారి ఆదేశాల మేరకు కిర్లంపూడి అభయ అభయ దొరక అభయ ఆంజనేయస్వామి గుళ్ళో ఈరోజు పూజలు నిర్వహించి ఈ రోజు నుంచి పది రోజుల వరకు కూడా ప్రతి ప్రతిరోజు ప్రతి గుళ్ళో కూడా ఈ దీక్షానీసంలో చేపడతామనేసి మీడియా ముఖంగా తెలియజేసుకున్నాం అదేవిధంగా కిర్లంపూడి జన సైనికుల తరఫు నుంచి ఈ రాష్ట్ర గత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ డీల్తో నిర్ధారణ తీరిన తర్వాత అతను అరెస్ట్ చేయవలసిందిగా మా జగ్గంపేట నియోజకవర్గం జనసేన శ్రేణుల తరఫున మరియు మా కిల్లంపూడి మండలం జనసేన తరఫున అలాగే కెమ్మంపూడి జనసేన పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే విరాట వాళ్ళకి తప్పనిసరిగా శిక్ష పడాలని కోరుకుంటూ జనసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ప్రకటించిన మా జనసంఘులందరూ కూడా హృదయపూర్తి ధన్యవాదాలు తెలుపుకుందాం